స్టార్ట్ చేద్దాము.
యాక్చువల్లీ తందానా తాని తందనా అని మన బుర్రకథల్లో ఉంటుంది. మన బుర్రకథకి సంబంధించి ప్రతి దగ్గర కూడా అది కాయినింగ్ అది.
కరెక్ట్. నాకు ఆ ఇన్సిడెంట్ కూడా చెప్పారనమాట ఇంటర్వ్యూలో. It's just like అలా కూర్చున్నప్పుడు, అలా చూసినప్పుడు ఒక ప్లేస్ని ఆయనకి లైన్ వచ్చింది, ఐడియా అని చెప్పి. ఆయన స్టూడియోలో ఉంటుందన్నమాట ఒక కార్నర్.
యాక్చువల్లీ మన స్టూడియోలో we have around 17-18 peoples. We do all works. మన స్టూడియో మనమే కట్టేసాం యాక్చువల్లీ. సో పెయింట్ కానీ, కార్పెంటర్ వర్క్ కానీ, ఏ వర్క్ అయినా కూడా.
అన్నీ మీరే,
సో will ఈ ట్యూన్ వచ్చే టైంలో మనం పెయింట్ చేస్తూ ఉన్నాను. ఆ టైంలో మధ్యాహ్నం టైంలో వచ్చింది. వచ్చిన తర్వాత ఇమీడియట్గా కింద వచ్చేసి రికార్డ్ చేసి ప్రశాంత్ సార్కి పంపించాను. సో అలా అయింది. సో అన్నీ భగవంతుడు మన దగ్గర ఏనిదో మన actually I'm a tap, water ఎక్కడి నుంచి వస్తుంది. సో అది ఎంత వస్తుందో, ఎవరికి వెళ్ళాలో అది భగవంతుడు ఇచ్చా ఫేట్ అంతే.
అది ఫేట్ సార్, అంతే. గీత గారు చెప్పినట్టు ఫ్యామిలీ అన్నట్టుగా పొద్దున మీ ఇద్దరు మాట్లాడుకున్నారు సార్, నేను బ్లాక్ డ్రెస్ వేసుకొస్తాను, నువ్వు బ్లాక్ డ్రెస్ వేసుకుని రమ్మని. ఫ్యామిలీ అని చెప్పింది మీరు ఆల్రెడీ అనుకున్నారు Sir.
<laughs> Thank you.
యక్షగానం సంబంధించి ఇది ఏ ఒక రిలీజియన్కి సంబంధించి ఏమైనా తీసుకున్నారు సార్? కర్ణాటకకి సంబంధించిన ఒక ప్రాంతానికి సంబంధించిన ఒక హిస్టరీనా లేకపోతే ఎలాగిది
లేదు సార్, ఇది చంద్రహాస అనే క్యారెక్టర్ అందరికీ తెలుసు.
సార్?
So
అందరికీ తెలుసు అంటున్నారు కానీ ఇందాక నుంచి అది కర్ణాటక స్పెషల్ సార్, మాకు తెలియదు actually.
okay, story universal story sir, universal story.
Sir తెలుగులో పెద్ద ఆయన చేశారు NTR కూడా.
అప్పుడు అది ఓకే, అదేనా? కాకపోతే ఇప్పుడు అది
అదే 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 అదే
అదే అదే సేమ్.
ఆయన యక్షగానంగా చేయలేదు కదా.
అవునవును.
చేయలేదు, మూవీ చేశారు సార్, మూవీ చేశారు, సబ్జెక్ట్ తెలుసు.
అదే
స్టోరీ అందరికీ తెలిసిన స్టోరీ యాక్చువల్లీ. యక్షగాన మనం యాక్చువల్లీ అరౌండ్ నాకు తెలిసి ఒక 800 to 900 years history ఉంది. సో దానిపైన మనకు తెలీదు. టిల్ వరకు we know that 900 years
అవును సార్. అంత 900 ఇయర్స్ స్టోరీని మీరు ఒక 2.5 అవర్స్ మూవీగా తీసుకురావడానికి ఏం బుక్స్ చదివారు? What is about history మీకేం తెలుసు
history. We are having one 4 version of Yakshagana చంద్రహాసమే. So అదన్నీ మనం బిఫోర్ ఒక 1 year before record చేసి దాంట్లో ఏమేమి ఇంప్రూవైజేషన్ ఉంది, హిస్టరీలో ఏముంది, దాని తర్వాత యక్షగానంలో ఎలా they are playing it, అదన్నీ మనం ప్లాన్ చేసుకొని యక్షగాన వాళ్ళనే మనం ఒక హైయర్ చేసుకొని, సో మనం ఏం చేయలేదు, యక్షగాన ఎలా ఉందో దాన్ని సినిమాటిక్గా మనం ప్లే చేసాం. That art is very ఆ టైం నుంచి ఇక్కడ వరకు ఇంత ఏం చెప్తారు తెలుగులో, till this date. So they carried that costume and ఈ టైం వరకు.
ఈ టైం వరకు?
So they carried that beautiful art. దాంట్లో ఒక్కొక్క రోప్కి ఒక్కొక్క నేమ్ ఉంది.
That also they have made one big book. ఇలాంటి కల్చర్ అన్ని స్టేట్లో ఉంటుంది. సో ఇది అన్ని అట్లీస్ట్ వచ్చిన తర్వాత అట్లీస్ట్ ఆ ఆర్ట్ బయట వచ్చేస్తే నాకు హ్యాపీ.
కానీ ఒక కష్టాల్లో నుంచి వచ్చిన వాళ్ళకి డబ్బు విలువ తెలుసు.
అవును,
మీకు 5 రూపాయల దగ్గర నుంచి కూడా దాని వాల్యూ తెలుసు. 2014 వరకు కూడా ఎంత డిజాస్టర్ అనుభవించిన మీరు వచ్చిన ప్రతి రూపాయిని కూడా ఈ సినిమా మీద పెట్టాలని ఎందుకు అనిపించింది? ఎంత ధైర్యం అది?
యాక్చువల్లీ అదే ఇచ్చింది కదా. సో నా పాయింట్ ఏమంటే, సో నా ఊరు నాకు టెంపుల్ లాగా. సో టెంపుల్కి వెళితే టైంలో మనం డబ్బు ఇచ్చుకొని ఎంత ఉంది అని నేను చూసి పెట్టలేదు. So I strongly believe that's my temple. So అక్కడ పెడితే అది ఇంకొక స్థాయిలో అది వస్తుంది, 100% వస్తుంది.
అంటే తెలుగు వాళ్ళకి కూడా కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తారు. ఇందాక కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తానంటున్నారు. తెలుగు వాళ్ళు కూడా చాలామంది టాలెంటెడ్ పీపుల్ ఉన్నారు, ఇస్తారా మీరు?
100% very soon I'm going to do one movie in here Telugu.
All the very best sir.
Ravi garu, sir here, sir this way ఇక్కడ. Sir, myself Hemamali here. First of all, చాలా చాలా ఇంప్రెసివ్గా ఉంది చూస్తుంటే. మాకు అదేంటో తెలీదు. That looks very fantastic work. Art work అన్నది చాలా క్లియర్గా తెలుస్తుంది.
అవును
అయితే కల్చరల్ ఫిలిం అని చెప్పి అని ఒక లైన్ అయితే చూశాను. రీజనల్ ఫిలిమ్స్ కింద వచ్చి కాంతార సూపర్ సక్సెస్ అయింది ఇక్కడ.
అవును అవును.
So before that we don't know, ఆ కల్చర్ మాకు తెలియదు, అదేంటో తెలీదు. సో ఇప్పుడు ఇది కూడా అదే ఒక డిఫరెంట్ వేలో పోర్ట్రే చేద్దామని అనుకుంటున్నారు ఇక్కడ.
యాక్చువల్లీ కాంతారా ఒక ప్రజెంట్ ఏం చెప్తారు, ప్రజెంట్ ట్రెండ్ యాక్చువల్లీ. సో ఇది we have travelled with our childhood. ఈ బ్యూటిఫుల్ ఆర్ట్ని మనం we have to take care about that art. అది art only coastal area we know, everybody know about the coastal area is Yakshagana is there. Karnataka art అంటే they are representing Yakshagana only. ఇలాంటి యక్షగాన స్టైల్ అన్ని స్టేట్లో ఉంది, అన్ని స్టేట్లో that art ఉంది. సో అది బయటకు రావాలంటే ఏదైనా ఒక యాంగిల్లో అది ప్రజలకి వచ్చేస్తే at least they going to know that ఒక మన దగ్గర కూడా ఒక ఆర్ట్ ఉంది, we have to bring that front అని.
Represent that. Sir, actually ఇలాంటి సినిమాలు చూసుకున్నప్పుడు మీరు చెప్పారు, ఇది జనరల్గానే 5 to 6 hours ఉంటుంది, మేము దాన్ని ట్రిమ్ చేసి సినిమాకి తగ్గట్టు 2.5-3 అవర్స్ లాగా కుదించినట్టు చెప్పారు.
అవును.
అయితే ఇలాంటి సినిమాలు వచ్చినప్పుడు బేసిక్గా మనం తెలుగులో కూడా చూసుకుంటే they will show their real life and their art life. So ఇందులో ఓన్లీ ఆర్ట్ లైఫే చూపిస్తున్నారా, లేదంటే వాళ్ళ real life plus art life చూపిస్తున్నారా?
Art, no, only art. Art. So అన్ని ఆర్టిస్ట్ they ఇప్పుడు చంద్రహాస చేసిన ఆర్టిస్ట్ ఉన్నారు కదా, from 6 age of the 6 he's doing Yakshagana. So అందరూ ఎవరెవరు ఉన్నారో they are starting their career from the 6 or 7 years. అప్పుడు నుంచి ఇది మీరు అక్కడ చూస్తే చిన్న చిన్న 3 years 4 years they are putting Yakshagana. You can't imagine what a beautiful costumes and their presence. ఏం చెప్తారు యాక్చువల్లీ, మనం ఇప్పుడు తెలుగు మాట్లాడుతున్నాం, దీనికన్నా ముందు ఒక తెలుగు ఉంది. So art form of Telugu, so అది ఇప్పుడు పోయింది. సో ఇప్పుడు కన్నడలో కూడా అదే అలాగే ఉంది actually. So we have to bring that beautiful ఏం చెప్తారు వర్డ్స్. మనం ఇప్పుడు నేను మాట్లాడుతున్న ఇది సినిమాటిక్ తెలుగు, దీంట్లో కూడా ప్యూర్ తెలుగు ఉంది. సో అదన్నీ బయట రావాలి. So at least we have to use some places.
Sir, ఒక గెటప్ ఇలా డ్రెస్అప్ అవడానికి how much time they take, sir?
It will take 2 hours.
2 hours.
So మనం మూవీలో ఒక 400 to 500 people మనం వాడాం యాక్చువల్లీ. మన ఎక్స్పెన్సే అక్కడ వెళ్ళింది <laughs> టోటల్. యాక్చువల్లీ ఒక 500 పీపుల్కి చేయాలంటే ఒక 500 మేకప్ వాళ్ళు, ఒక 500 కాస్ట్యూమ్ వాళ్ళు. We bring that. 12 o'clockకి start చేస్తాం యాక్చువల్లీ మేకప్. 6 o'clockకి ఫినిష్ అవుతుంది. 6 to morning 6. So we have ఏం చెప్తారు, లైట్ యూజ్ చేయలేము మనం కంప్లీట్లీగా. ఆర్గానిక్గా యక్షగాన ఎలా ఉందో, so we used only lamp. So ఇది ఉంది కదా ఫైర్, రియల్ ఫైరే మనం use. Whole movie we have not used lights. <laughs> Thank you.
Ravi గారు, ఈ సినిమా స్టార్ట్ చేసేటప్పుడు, అంటే ఇలాంటి సినిమా స్టార్ట్ చేయగానే అందరు కమర్షియల్ యాంగిల్లో చూస్తారు, అంటే ఇది వర్కౌట్ అవుతుందా వర్కౌట్ అవుతుందా అని.
రవి గారు,
ఈ సినిమా స్టార్ట్ చేస్తున్నా అని చెప్పినప్పుడు మిమ్మల్ని అంటే చుట్టూ ఉన్న వాళ్ళు ఎలా స్పందించారు? ఈవెన్ Prashanth Neel గారితో మీరు ఉన్న అనుబంధం తెలుసు. ఈ సినిమా చూసాక ఆయన ఏమన్నారు?
సో ట్రైలర్ చూసిన తర్వాత గుడ్ అటెంప్ట్ అని చెప్పారు యాక్చువల్లీ. సో నాకు అది పెద్ద డైలాగ్. సో దాని తర్వాత ఈ మూవీ నేను చేసేది ఉద్దేశమే it's my responsibility అని. సో నా కల్చర్ని I have to represent. So ఆ కల్చర్ అందరికీ తెలిస్తే అట్లీస్ట్ నేను అక్కడి నుంచి ఏం సంపాదిస్తాను, సో టిల్ డేట్ మ్యూజిక్ ఏమో నా లోపల ఉందో, so that just because of Yakshagana. So I have to be ఏం చెప్తారు తెలుగులో, సో బాధ్యత, నా బాధ్యత అది, రెస్పాన్సిబిలిటీ, బాధ్యత.
రవి గారు, యక్షగానంలో రెండు శైలులు ఉన్నాయి, తెనుకు తట్టు, బడుగు తట్టు.
ఎస్ సార్. బడుగుతట్టు.
ఈ రెండిట్లో ఏది ఎక్కువ వాడారు ఈ సినిమాకి?
మనం తెంకు, సారీ, బడుగు జాస్తి వాడాం యాక్చువల్లీ. తెంకు మనం లాస్ట్లో యూజ్ చేసాం యాక్చువల్లీ. దాని తర్వాత ఈ డివైడెన్సీ నేను చేయలేదు. అన్ని ఇప్పుడు ఒక ఆస్థానంలో తెంకు వాళ్ళు ఆర్టిస్టు ఉన్నారు, బడుగు వాడు ఆర్టిస్టు ఉన్నారు. నేను యక్షగానక చూశాను అంతే. దాని తర్వాత భాగవతిగానే చెప్తారు, ఎవరు సింగర్ చేస్తారో దాన్ని భాగవతులు అని చెప్తారు. So that we have used both. తెంకు కూడా వాడాము, బడుగు కూడా వాడాము.
NTRNEEL ఈ సినిమా కోసం ట్యూన్స్ ఏమైనా రెడీ చేశారా?
ఇది సార్, అది జరుగుతుంది సార్, కంపోజింగ్ జరుగుతుంది.
ఎలా ఉండబోతుంది?
<laughs> అది సో జరుగుతుంది, మనం చూద్దాం.
All the best.
Thank you, thank you sir.
Ravi గారు.